సార్, కృపావరాలలోని విశ్వాసము ఆత్మ ఫలములోని విశ్వాసమును గూర్చి తెలియచేయగలరు అంటే అడుగుతున్నారు సార్.
మంచి విషయము.
ఉమ్.
ఇక్కడ వరము అనేది దేవుడు మనకు అనుగ్రహించేది, ఫలము అనేది మనము దేవునికి సమర్పించేది.
ఉమ్. ఓకే.
మీరు ఫలించండి అన్నాడు యేసయ్య.
ఉమ్. ఉమ్.
మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. ఆయన పరమ తండ్రి వ్యవసాయకుడు.
ఉమ్.
ఆయన విత్తనాలేసి మంచి పండ్ల కొరకు ఎదురు చూస్తున్నాడు.
ఉమ్.
గనుక ఫలము అనేది మనం ఫలించేది.
ఉమ్.
అక్కడ ఈ ఆత్మఫలము అనేది ప్రస్తావించబడిన గలతీ ఐదవ అధ్యాయంలో శరీర కార్యాలు కూడా కాంట్రాస్ట్గా ప్రస్తావించబడ్డాయి.
ఉమ్. సార్
ఐదవ అధ్యాయములో పంతొమ్మిదిలో శరీర కార్యములు అన్నారు, ఇరవై రెండులో అయితే ఆత్మఫలమేమో.
స్పష్టమై ఉన్నవి, ఆత్మఫలమేమనగా
కనుక శరీర కార్యములు మనలో ఉండి ఇంకెవరన్నా చేస్తారా? మనం చేస్తామా?
మనమే చేస్తాం.
మనం చేస్తాం.
ఉమ్.
దాని కాంట్రాస్ట్లో ఆత్మఫలమేమనగా అన్నాడు.
ఓకే.
పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మనము దేవుని కొరకు ఫలించే ఫల ఫలము ఇది.
ఉమ్. ఉమ్.
ఏది ఫలము ఒకటే, ఆత్మఫలం ఒకటే. దాంట్లో తొనలు తొమ్మిది తొనలు.
ఉమ్.
ప్రేమ ఒక తొన, సంతోషం ఒక తొన, సమాధానం ఒక తొన.
ఉమ్.
ఇవన్నీ దేవుని సహాయంతో మనం ఆశించి ప్రయత్నించి ప్రయాసపడి మనం ఫలించేవి. ఫర్ ఎగ్జాంపుల్, ప్రేమ అనేది మొట్టమొదటి తొన.
ఉమ్. ఓకే.
ఆత్మఫలము అని సింగులర్ వాడాడు కదా, ప్రేమ అనేది మొట్టమొదటి తొన.
అవును. అవును.
దాని గురించి ఏమంటాడంటే మొదటి కొరింథీ పద్నాలుగు ఒకటిలో ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి.
ఉమ్.
మొదటి కొరింథీ పద్నాలుగు ఒకటి, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడు అంటే మనం కష్టపడి ప్రేమ కలిగి ఉండాలి.
సార్. ఉమ్. ఆ, ప్రయాసపడుడి. ఉమ్.
అంటే మన చుట్టూ ఉన్న వ్యక్తులు అందరూ కూడా ప్రేమించదగిన వ్యక్తులై ఉండకపోవచ్చు.
ఓకే.
అందరూ మనకు అనుకూలంగా ఉండరు, మనకు నచ్చరు, అందరూ న్యాయంగా మాట్లాడరు, న్యాయంగా ప్రవర్తించరు, ఎందరో మనల్ని అన్యాయంగా గాయపరుస్తుంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి మనల్ని గాయపరిచిన వాడిని, అవమానపరిచిన వాడిని మనం ఎలాగ ప్రేమిస్తాము?
ఉమ్.
దానికి మనం కొంత ప్రయాసపడాలి. అవలీలగా ఏ కష్టము లేకుండా మనం ప్రేమించలేము.
ఉమ్.
దానికి కొంత సాధన కావాలి. మనలో వెనుకున్న వాటిని మర్చిపోతాను అన్న పౌలు వంటి అనుభవం మనకు రావాలి.
ఉమ్.
మనల్ని గాయపరిచిన వాడిని యేసయ్య క్షమించినట్టుగా క్షమిస్తాను అనే విశాల హృదయం రావాలి.
ఉమ్.
లేకుంటే ప్రేమ ఉండదు, పగే ఉంటుంది.
ఉమ్.
నన్ను వాడు గాయపరిచాడు కనుక వాడిని నేను కూడా ఏదో రకంగా దెబ్బకు దెబ్బ బదులు తీర్చుకుంటా నేను అనేది మానవ సహజమైన వ్యక్తిత్వం. అయితే ఎవడైతే మనల్ని గాయపరిచాడో, బాధ పెట్టాడో, నష్టపరిచాడో, ఏ కారణం లేకుండా మనల్ని బాధ పెట్టినోడిని మనం ఎలాగ ప్రేమిస్తాము? దానికి దేవుని లాంటి మనస్సు కావాలి.
హ్మ్.
అది మనం సాధన చేయాలి, ఆశపడాలి, కష్టపడాలి, దేవుని సహాయంతో మనం ప్రేమించాలి. అట్లనే సంతోషం, మనల్ని పరీక్షించడానికి ఇబ్బంది కొలిమి, అన్ని అవమానాలు, రకరకాల కష్టాల లోయల్లో, కన్నీళ్ల లోయల్లో నడిపించి సంతోషంగా ఉండమంటే ఇప్పుడు యోబు ఎలా ఉంటాడు సంతోషంగా?
హ్మ్.
పది మంది పిల్లలు చనిపోయిరి, ఉన్నదంతా పోయి బుగ్గిపాలు అయిపోయింది, కట్టుకున్న భార్య కూడా ఇంక సావరాదయ్యా, బ్రతికేం ప్రయోజనం నువ్వు అని అన్నది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆయన oh I very happy today అని అని అంటే అది వేషధారణే, ఎట్లా ఉండగలడు?
హ్మ్.
ఇవన్నీ మనము కష్టపడి దేవుని సన్నిధిలో మన మైండ్ సెట్ మార్చుకొని కష్టపడి చేయాలి. ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం దేవుడు సహాయం చేస్తాడు.
హ్మ్.
దేవుని సహాయము లేకుండా మనము ఫలించలేము. కానీ దేవుని సహాయము వలన మనము ఈ ఫలము ఫలించి దేవునికి సమర్పిస్తే దేవుడు సంతోషిస్తాడు. అయితే మనం కష్టపడి అన్య భాషలు మాట్లాడలేము, మనం కష్టపడి ప్రవచనాలు చెప్పలేము.
హ్మ్.
ఎంత సాధన చేసినా మనం కష్టపడి మరి అద్భుతాలు స్వస్థతలు చేయలేము. అది దేవుడు మనకి ఇవ్వాల్సిన వరం. దేనికదే ఒక వరం.
హ్మ్.
నానావిధ భాషలు, జ్ఞానవాక్యం, బుద్ధివాక్యం, ఇవన్నీ కూడా వేరు వేరు వరాలు. కనుక వరములలో ఉన్నటువంటి విశ్వాసం ఒకటి ఉంది.
హ్మ్.
దేవుని కొరకు మనము సాధన చేసి ఫలించేటటువంటి ఫలములో ఒక తొన విశ్వాసం, అదొకటి.
హ్మ్. హ్మ్.
నమ్మడానికి ఆస్కారము లేనప్పుడు కూడా అబ్రహాము నమ్ముటకు ఆధారము, నిరీక్షణకు ఆధారము లేనప్పుడు నిరీక్షణ కలిగి అబ్రహాము నమ్మెను. రోమా నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం, నీ సంతానము ఇలాగు ఉండునని చెప్పిన దానిని బట్టి తాను అనేక జనములకు తండ్రి అగునట్లు నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు అబ్రహాము నిరీక్షణ కలిగి
హ్మ్. నిరీక్షణ కలిగి నమ్మెను. హ్మ్.
అది అతనికి నీతిగా ఎంచబడింది. ఆ తర్వాత ఇరవై ఒకటిలో అతడు వాగ్దానము చేసిన దానిని దేవుడు నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసం వలన బలము నొందెను, అందుచేత అది అతనికి నీతిగా ఎంచబడి.
ఎంచబడింది.
కనుక ఇది మనం సాధన చేసే విశ్వాసం.
హ్మ్.
అయితే దేవుడిచ్చే విశ్వాసం ఏంటంటే ఎవరు నమ్మలేని వాటి కొరకు కొందరు కొన్ని విషయాల కొరకు నమ్మగలరు. అది ఇప్పుడు మోషే ఎర్ర సముద్రము దగ్గర నిలబడ్డాడు.
హ్మ్.
నిలబడి ఇప్పుడు అది చీలుతుంది, దారి కలుగుతుంది, మేము నడిచిపోతాం అని నమ్మాడు.
ఇప్పుడు మనం ఎప్పుడైనా ఏదైనా ఒక చెరువు దాటాల్సి వస్తుంది, అలాగా మనము చేయగలమా?
లేదు, కష్టం. ఇప్పటివరకు ఇంకా ఎవరు చేయలేదు, మరి అప్పటి నుంచి.
ఎవరు చేయలేదు. అంటే కొన్ని అసంభవమైన కార్యాలు జరగాల్సి వచ్చినప్పుడు, ఇది ఈ స్టేట్మెంట్ అందరూ గుర్తుపెట్టుకోవాలి, ఇట్లాగే నెట్లో ఉంటుంది. అసంభవమైన కార్యాలు భూమి మీద జరగాల్సి వచ్చినప్పుడు, కొన్ని అసంభవమైన కార్యాలు దేవుని ప్రణాళిక కొరకు జరగడం అవసరమైనప్పుడు, భక్తుడు నమ్మాల్సి వచ్చినప్పుడు, వాడు ఎంత భక్తుడైనా నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇది అసంభవం, అంతకు ముందు ఎప్పుడు జరగలే, తర్వాత ఎప్పుడు జరగలే. అతడు నమ్మాల, నమ్మితేనే పని జరుగుతుంది. అప్పుడు నమ్మడానికి శక్తిని దేవుడే ఇస్తాడు. అది విశ్వాసమను వరం.
ఓకే.
అటువంటిదే ఇంకో చక్కని ఇన్సిడెంట్ ఏంటంటే యెహోషువ ప్రార్థన. సూర్యుడా నువ్వు నిలువు, చంద్రుడా నువ్వు నిలువు అని ప్రార్థన చేశాడు. ఎవడైనా అటువంటి ప్రార్థన అంతకు ముందు ఎవడైనా చేశాడా? ఆ తర్వాత ఏం చేశాడా?
లేదు.
Only once in human history. అలాగా గ్రహ పరిభ్రమణము స్తంభించింది అనేది ఇవాళ ఖగోళ శాస్త్రవేత్తలు కన్ఫర్మ్ చేశారు. ఒక ఇరవై నాలుగు గంటలు మిస్ అవుతుంది, ఇన్ని పరిభ్రమణాలలో ఒక పరిభ్రమణం మిస్ అయింది అని ఇంటర్నెట్లో కూడా మనకు సమాచారం. మరి మనం చేయగలమా అట్లాగా?
లేదు.
ఎవరైనా ఎప్పుడైనా ఇంకెవరైనా చేశారా?
లేదు, చేయలేదు.
చేయలేదు. ఆ రోజు ఆ అద్భుతం జరగడం అవసరం. దాని కొరకు ప్రార్థన చేయాలంటే ఎంత మహాభక్తుడైనా చేయలేడు. మరి వాడు ప్రార్థన చేయాలంటే నమ్మాలి. నమ్మాలంటే అంతకు ముందో తర్వాతనో ఎవడో ఎప్పుడో చేసి ఉండాలి. అంతకు ముందు ఎవరు చేయలేదు, తర్వాత ఎవరు చేయలేదు కనుక ఇతడు నమ్మడానికి ఆస్కారం లేదు. మరి నమ్మడానికి దేవుడే అతనికి శక్తిని ఇవ్వాలి. కనుక సాధారణంగా మనము ఇప్పుడు మీరు నేను ఇంకెవరైనా అలాంటి ప్రార్థన అయితే చేయలేము. కానీ యెహోషువ చేశాడు. సూర్యుడా నిలువు, చంద్రుడా నిలువు, నిలిచిపోయారు అంతే. దేవుడు ఆ అద్భుత కార్యం చేయటానికి యెహోషువలో ఒక వరముగా, ఒక గిఫ్ట్గా ఆ విశ్వాసాన్ని ఇచ్చాడు. అట్లాగే చాలా ఉన్నాయి. హిజ్కియా బ్రతికినప్పుడు కూడా సూర్యుని నీడ వెన వెనక్కి జరిగిపోయింది.
జరిగింది.
అంటే ఇట్లా వస్తున్నటువంటి సూర్యుడు ఇట్లా ఉన్నాడు, భూమి ఇలా వస్తూ వస్తూ మళ్ళీ ఇలా వెనక్కి వెళ్ళింది, నీడ కూడా వెనక్కి వెళ్ళింది. Is it possible అంటే it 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 is not possible, but it did happen. It happen really, it is not possible.
అవును.
కానీ జరగనైతే జరిగింది.
జరిగింది.
మరి అంత గొప్ప విశ్వాసము జరగాలి. అడిగితే హిజ్కియా అడిగాడు, అడిగితే దేవుడు సరే నువ్వు అడిగింది నేను నెరవేరుస్తాను. ఇట్లాగా చాలా ఉన్నాయి బైబిల్లో. అంతకు ముందు కానీ ఆ తర్వాత కానీ ఎవరు అడగని విషయాలు దేవుని దగ్గర అడిగి పొందిన భక్తులు. ఆ అద్భుతాలు చేయటం దేవునికి అవసరం, లోకానికి అవసరం, దేవుని ప్రణాళికకు అవసరం. అయితే దాని కొరకు ఎవడైనా ఒక భక్తుడు అడిగితేనే తప్ప దేవుడు చేయడానికి వీల్లేదు. ఇది సైతాన్ రాజ్యం.
హ్మ్.
ఎవరు అడగాలి, అడగాలంటే అంత విశ్వాసం వాళ్ళలో ఉండాలి. అది బిగినింగ్ పాయింట్.
హ్మ్.
దేవుడే తనలోని అంశను, ఒక విశ్వాసము అనే చిన్న అంశను ఆ భక్తుని హృదయంలో పెట్టాడు. అసలు వాళ్ళకే తెలియకుండా ఆ ప్రార్థన చేసేసారు.
హ్మ్.
నిండు నమ్మికతో అడిగారు కనుక కార్యం జరిగింది.
హ్మ్.
సో ఈ ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, ఇందులో విశ్వాసం ఏదైతే ఉందో అది మనము క్రీస్తు స్వభావాన్ని ధరించుకొని ఆయనను అనుకరించి ఆయనలాగా ఆలోచించి మన మనోభావాలు ఆయనలాగా మనం మలుచుకొని దేవునికి సమర్పించే క్రైస్ట్ లైక్ క్యారెక్టర్, అది ఆత్మఫలం.
హ్మ్.
క్రీస్తు యొక్క సారూప్యంలో ఉన్న స్వభావం, అది ఫలం దేవునికి సమర్పిస్తున్నాం. అందులో విశ్వాసం, అది మనము ప్రయాసపడితే మనం నమ్మలేనివి నమ్మడానికి మనం ఒక విశ్వాసాన్ని మనలో పుట్టించుకున్నప్పుడు దేవుడు సంతోషిస్తాడు.
హ్మ్.
కానీ అద్భుత కార్యములలో కొన్ని మరీ విశేషమైన అద్భుతాలు జరగడానికి అందుకు తగిన విశ్వాసం మనం కలిగి ఉండడానికి దేవుడిచ్చే సామర్థ్యము పేరు విశ్వాసం అనే కృపావరం.
ఓకే.
అది clarity.
Okay. Okay sir.